హాయ్ అండి, welcome to my channel Sri SivaGanga three six nine. ప్రతి ఫ్రైడే కూడా అమ్మ ఇలాగా ఉదయాన్నే లేచి ఇల్లంతా శుభ్రం చేసేసి తర్వాత ఆవుకైతే స్నానం చేపిస్తుంది. విలేజ్లో ఉంటే చూడండి పిచ్చుకలు అయితే ఎంత బాగా సౌండ్ చేస్తున్నాయో. ఇలాగా పిచ్చుకలు కోళ్ళు అయితే ఉదయాన్నే అయితే లేపేస్తాయండి మా ఊర్లో. ప్రతిరోజు కూడా ఫైవ్ నుంచి అయితే ఇలాగ పిచ్చుకలు అరుస్తూనే ఉంటాయి. మీరు కూడా న్యాచురల్గా అయితే వినండి సౌండ్ని, చాలా బాగుంది కదా. వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియోస్ కొంచెం ముందుకెళ్తాయి. చూడండి ఇలాగా మా ఆవుకైతే అమ్మ రుద్ది రుద్ది అయితే స్నానం చేపిస్తుంది. బాగా మాపుకున్నావు అని చెప్పి ఆవుతో అయితే మాట్లాడుతుంది. ఇలాగా వీక్లీ వన్స్ అయితే ఫ్రైడే కంపల్సరీ ఇంటి దగ్గర మార్నింగ్ టైంలో అయితే స్నానం చేపిస్తాము. ఇలాగా మంగళవారం కానీ మళ్ళీ బుధవారం కానీ చేను దగ్గరికి వెళ్ళినప్పుడు చేను దగ్గర అయితే స్నానం చేపిస్తాము. మోటార్ దగ్గర ఎక్కువ వాటర్ వస్తాయి కదా, అప్పుడు బాగా మట్టిపోతుంది అనేసి ఇలాగ చేలో అయితే స్నానం చేపిస్తాము. ఫ్రైడే పూజ చేసుకోవాలి కనుక ఇలాగ ఇంటి దగ్గరనే అయితే స్నానం చేపిస్తాము. చూడండి ఎంత బాగా రుద్ది పోయించుకుంటుందో ఆవు. చూడండి ఇలాగా మా ఇంటి పక్కనే అయితే చెట్లన్నీ ఎక్కువగా ఉంటాయి. వేప చెట్టు కూడా పెద్దదిగా ఉంటుంది. ఈ చెట్టులోంచి వచ్చేటువంటి సౌండ్ పిచ్చుకలు అయితే మా ఇంట్లో అయితే ఎప్పుడు కూడా పిచ్చుకలు చాలా బాగుంటాయి. చూడండి అమ్మ ఆవుకైతే ఇలాగా రుద్ది రుద్ది అయితే స్నానం చేపిస్తుంది. ఎందుకమ్మా ఒక స్క్రబ్బర్ పెట్టేస్తే ఆవుకే ఉంటుంది కదా, స్క్రబ్బర్తో స్నానం చేపియ్యి అంటే లేదు స్కిన్కున్నటువంటి హెయిర్ అంతా ఊడిపోతుంది అని చెప్తుంది. అందువలన ఇలాగా చేతులతోనే అయితే రుద్ది చిన్నపిల్లలకు స్నానం చేపించినట్టయితే చేపిస్తుంది. చూడండి ఆవు కూడా ఎంత బాగా చేయించుకుంటుందో. ఇలాగా ఇప్పుడు సమ్మర్ కనుక ఇలాగా చన్నీళ్ళతో అయితే స్నానం చేపిస్తుంది. అదే వింటర్ సీజన్లో అయితే కన్నా ఆవు కోసమే పొయ్యి మంటేసి ఒక పెద్ద దబర్లో అయితే వాటర్ కాంచి ఇలాగా ఒక నాలుగు బకెట్లు అయ్యేటట్టు వేడి నీళ్ళతో అయితే స్నానం చేపిస్తుంది. చన్నీళ్ళతో అస్సలు చేపించుకోదు వింటర్ సీజన్లో అయితే. ఇలాగ ఇప్పుడు ఎండలు ఎక్కువగా ఉన్నాయి కనుక చల్లనీళ్ళతో చేయించుకుంటుంది. చూడండి ఎంత బాగా చేపించుకుంటుందో. ఇలాగ ఎక్కువగా షాంపూలు కూడా అయితే వాడము. ఎప్పుడో ఎక్కువగా మాసిపోయినప్పుడు అయితే వన్ మంత్కు టూ మంత్స్కి ఒకసారి అయితే షాంపూతో అయితే కడుగుతాము. ఇలాగా స్కిన్ పైన ఉన్నటువంటి హెయిర్ అంతా ఊడిపోతుందంట సోపులు షాంపూలు వాడడం వలన. అందువలన ఇలాగే అమ్మ స్నానం అయితే ఓన్లీ నీళ్ళతో మాత్రమే అయితే స్నానం చేపిస్తుంది. చూడండి ఎంత బాగా రుద్ది రుద్ది అయితే పోస్తుందో. ఇలాగా చిన్నపిల్లలకు చేపించినట్టు స్నానం అయితే చేపిస్తుంది. వన్ అండ్ హాఫ్ ఇయర్ ముందైతే మా ఆవుకి లంపీ స్కిన్ డిసీజ్ అయితే వచ్చిందండి. అప్పుడు చిన్న ఆవు కూడా అయితే ఉన్నింది. దీని బిడ్డ చాలా బాగుండేది. పాపము ఎక్కువ అవ్వడం వలన చిన్న ఆవు అయితే వెళ్ళిపోయింది. ఇలాగ ఆవుకు వచ్చినప్పుడైతే మా అమ్మ వాళ్ళు చాలా బాధపడ్డారు, చాలా కష్టపడ్డారు కూడా ఆవు కోసము. అసలు ట్వంటీ డేస్ అయితే అసలు సరిగ్గా అన్నం కూడా తినకుండా ఆవుని అయితే చాలా బాగా చూసుకున్నారు. కానీ చిన్న ఆవు అయితే మాకు దూరం అయిపోయింది. ఇలాగా పెద్ద ఆవు అయితే కొంచెం పెద్దది కనుక తొందరగానే కోలుకునింది.
తొందరగా.
కానీ దీని బిడ్డ అయితే త్రీ మంత్స్ బేబీ, పాపం చాలా చిన్నదిగా అయితే ఉండేది. అమ్మ వాళ్ళు దాన్ని అయితే చాలా బాగా చూసుకున్నారు. అసలు పుట్టినప్పుడు కూడా అయితే చాలా బాగుండింది. అసలు దాని కళ్ళు అయితే కాటుకు పెట్టినట్టుగా నల్లగా, ఆవు దూడ చాలా తెల్లగా అయితే ఉన్నింది. చాలా బాగుండేది మా ఆవు అయితే. కానీ పాపము వెళ్ళిపోయింది. అసలు అలాగ జరిగినప్పుడైతే మా అమ్మ వాళ్ళు ఒక టూ డేస్ అన్నం కూడా అయితే తినలేదు. మా ఆవు అయితే పంచితం పోసిందండి. చూడండి ఎంత ఎల్లో అయితే ఉందో, సగం కింద పోసేసింది. నేను బకెట్ తీసుకొచ్చే లోపల ఆవు గోమయం కూడా అయితే చూడండి. ఈ గోమయము పంచితము అన్నీ కూడా మేము మా పొలాలలో అయితే వాడతాము. చూడండి అమ్మ కూడా స్నానం చేసేసి ఇలాగా దండం పెట్టుకుంటుంది. ముందు అయితే మా తమ్ముడు అయితే పూజ చేసుకున్నాడు. ఇలాగా దీపారాధన పెట్టేసి స్వామివారికి నైవేద్యంగా మామిడి పండ్లు అయితే పెట్టాడు. అమ్మ ఒక్కొక్కసారి ఉదయాన్నే లేచి స్నానం చేసేసి దీపారాధన చేసి తర్వాత ఆవుకైతే స్నానం చేపిస్తుంది. మళ్ళీ దీపారాధనకి లేట్ అవుతుందనేసి ఈరోజు తమ్ముడు ఉన్నాడు కనుక ఇలాగా తమ్ముడు అయితే ఉదయాన్నే లేచి స్నానం అయితే చేసేసి దీపాలు అయితే పెట్టేస్తాడు. తమ్ముడు ఉంటే అసలు అమ్మకి దీపారాధనతో భయం ఉండదు. చూడండి ఇలాగా ఆవుకైతే పసుపు ఒక గిన్నెలో వేసుకొని కుంకుమని అయితే ఆవుకి అలంకరించడానికి తీసుకెళ్తుందమ్మ. చూడండి ఎంత బాగా పూయించుకుంటుందో. ఇందాకే స్నానం చేపించినా కూడా మళ్ళీ ఐస్ దగ్గర అయితే చూసారా ఇలాగా వాటర్ అయితే కొంచెం కొంచెం వస్తూ ఉన్నాయి. బాగా ఎండలు ఎక్కువగా ఉండడం వలన వేడికి ఇలాగా వాటర్ అయితే కారుతున్నాయి. నాన్న ఇంట్లో ఉన్నప్పుడైతే ఇంట్లో తీసుకొచ్చి నాన్న మొగదాడు పట్టుకుంటే అమ్మ ఇలాగా పూజ చేసుకుంటుంది, లేదంటే ఇలాగా ఇక్కడే అయితే పూజ చేసుకుంటుంది. నాన్న అయితే ఒక్కొక్కసారి ఉండడు కదా, డైలీ ఉదయాన్నే లేచి ఖచ్చితంగా పొలంలోకైతే వెళ్తారు. పల్లెల్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఉదయాన్నే ఖచ్చితంగా పొలం దగ్గరకైతే వెళ్తారు. ఇలాగా అమ్మ ప్రతి ఫ్రైడే కూడా కంపల్సరీ పసుపు కుంకుమలతో అయితే అలంకరించుకుంటుంది గోమాతని. పూలు కూడా పెడుతుంది, కానీ అసలు ఉండనివ్వదు, పీకేస్తుంది. కొమ్ములకు కట్టడానికేమో కొమ్ములు అయితే చాలా చిన్నటివి, అందువలన పువ్వులైతే ఎప్పుడు తక్కువగానే అయితే పెడతాము. ఇలాగా కింద తాడు ఉంటుంది కదా, ఒక్కొక్కసారి తాడుకైతే కడతాము, కానీ ఉండనియ్యదు, మేయడానికి వెళ్తుంది కదా, అప్పుడు అన్నీ ఒక నిమిషానికే అయితే పీకేస్తుంది.
చూడండి ఎంత బాగా అయితే పెట్టించుకుంటుందో, అసలు ఏమీ అందు. మా అమ్మ కూడా ఆవు కింద అయితే దూరుతుందండి. ఇక్కడ ఇప్పుడు ప్లేస్ లేదు కనుక అయితే దూరలేదు, కానీ ఒక్కొక్కసారి ఇంట్లోకి తొడుకొని వచ్చినప్పుడు నాన్న పట్టుకుంటే మేము కూడా అయితే ఆవు కింద దూరుతాం. అసలు ఏమీ అందు మా ఆవు అయితే. కొత్త వాళ్ళని అయితే దగ్గరకు రానియదు, కానీ ఇలాగా ఇంట్లో వాళ్ళనైతే ఏమీ అనదు. ఇలాగా ఆవుకి హెల్త్ బాగలేనప్పటి నుంచి మళ్ళా ఏదో ఒకటైతే హెల్త్ ప్రాబ్లం వస్తూనే ఉంది. లేదంటే ఈ పాటికి మళ్ళీ ఇంకొక బిడ్డ అయితే పుట్టేదండి. One and one and half year back ఇలాగ లంపీ డిసీజ్ వలన హెల్త్ ప్రాబ్లం వచ్చింది కదా, అప్పటి నుంచి ఏదో ఒకటైతే ఇలాగ హెల్త్ ప్రాబ్లం వస్తూనే ఉంది. దోమలు కుట్టడం వల్ల చిన్న గాయం అయితే చేసుకునింది. దానిని కాళ్ళతో తన్ని తన్ని పెద్దదిగా అయితే చేసుకునింది. వన్ ఇయర్ నుంచి కూడా అయితే మానలేదు అది. ఎన్ని మందులు పూసినా ఎన్ని ఇంజక్షన్లు వేయించినా కూడా ఇలాగా ఆ ఇంజక్షన్లు ప్రెగ్నెన్సీ కోసం వేసినటువంటి ఇంజక్షన్లు అన్నీ వేయడం వలన అయితే దానికి ప్రెగ్నెన్సీ అయితే నిలబడడం లేదు మా ఆవుకి. చూడండి అమ్మ గోమయం అయితే ఇలాగ చేతులతోనే అయితే తీసేస్తుంది. ఇలాగా ఇంట్లో కూడా పంచితం అయితే చల్లుకుంటాము ప్రతి ఫ్రైడే. ఇక్కడ చూడండి మా మామ అయితే తీసుకొచ్చి ప్రసాదం అయితే పెడుతున్నాడు. మా ఊర్లో ఎవరైనా కొండకి వెళ్ళినప్పుడు కానీ ఏదైనా దేవుడికి పళ్ళాలు వేసుకున్నప్పుడు ఖచ్చితంగా ప్రసాదం చేస్తారు కదా, ఒక పళ్ళెం అయితే తీసుకొచ్చి ఫస్ట్ ఆవుకి అయితే పెడతారు. గోవు అంత పవిత్రమైనది కనుక ఫస్ట్ ఆవుకే అయితే తీసుకొచ్చి పెడతారు. గోమాతలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు అయితే ఉంటారు కదండి. చూడండి ఇలాగా అమ్మ పూజించుకొని తర్వాత ఐదు కానీ మూడు కానీ ఇలాగా ప్రదక్షిణలు అయితే చేస్తుంది. ఇలాగా ఇంటి ముందర ఆవు ఉన్నా సరే ఇంటికంతా కూడా కలగా అయితే ఉంటుంది. చాలా మంచిది ఇంట్లో ఆవు ఉంటే. మా ఇంటి మహాలక్ష్మి మా గోమాత అయితే. ఆవు మేపుకోవడానికి వసతి ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆవును మేపుకుంటే చాలా మంచిది. ఇలాగా పూజ చేసుకొని ఏదో ఒకటి ఆవుకైతే ఫ్రూట్స్ కానీ ఇంట్లో ఉన్నటువంటి బియ్యము బెల్లము ఏ ఒక్కటైతే ఖచ్చితంగా అయితే పెడతాము. చపాతీలు చేసినా సరే మా ఆవుకి ఖచ్చితంగా అయితే పెడతాము అన్నము. ఇలాగా ఇంట్లో ఉన్న ప్రతిదీ మేము తినే వస్తువు అయితే ఆవు తినగలిగేదైతే ఆవుకైతే తీసుకొచ్చి పెడతాము. చూడండి ఇలాగ గేటు దగ్గర తులసి చెట్లన్నీ అయితే బూడ్చుకునింది అమ్మ.
ఇలాగా అన్ని తొట్లల్లో కూడా తులసి మొక్కలు అయితే వేసుకునింది. ఇక్కడ చూడండి, నాన్న దగ్గర అరటికాయలు అయితే తెచ్చాడంట. ఇవి పచ్చ అరటికాయలు కాబట్టి పచ్చగానే ఉంటాయి.
రా రా, తాత ఎత్తుకుంటాడు రా.
ఎక్కువగా వింటర్ సీజన్లో అయితే కొంచెం ఎల్లో కలర్లో వస్తాయి. ఇలా పచ్చగా ఉన్నా సరే చెట్లకి మాగిపోతాయండి. అమ్మ తెచ్చేటువంటి కాయలు అయితే ఏలక్కాయలు, అరటికాయలు ఇవి ఏలకలు అంటారు వీటిని.
రా పెడుదురా.
ఇవైతే ఎల్లో కలర్లోనే మాగిపోతాయి. ఇలాగా అమ్మ నాన్న ఇద్దరు కూడా అయితే ఆవుకి అరటి పండ్లు అయితే తినిపించారు. లేఖన అయితే వచ్చింది తినిపిద్దామని. చిన్నప్పుడైతే బాగా తినిపించేది, కానీ ఇప్పుడు కొంచెం ఊగొచ్చింది కదా, అందువలనే భయపడుతుంది దగ్గరికి వెళ్ళాలంటే. చూడండి, లేఖన కూడా అయితే అరటిపండు పెట్టింది.
వందలే తల్లి.
ఇంకా నాన్న అయితే చేను దగ్గరికి తీసుకెళ్ళాడు. ఇలాగా ప్రతి ఫ్రైడే కూడా అమ్మ అయితే మా ఆవుకి పూజ చేసుకుంటుందండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేయలేకపో.
Thank you for watching friends.
పెట్టలేవు, నీ భయం ఏం లేదు కదా.